Hello guys, welcome back to my channel Sony travel and cooking blogs. ఈరోజుటి video Samsung washing machine అండి. ఈ Samsung washing machine ఎలా యూజ్ చేయాలో మీకు నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే కొత్తగా వాషింగ్ మిషన్స్ కొనే వారికి దీని మీద అవగాహన ఉండదు కదండి, వారి కోసం యూజ్ అవుతుందని నేను ఈ వీడియో తీస్తున్నాను. చూడండి, ఇక్కడ ఉన్న ఫంక్షన్స్ అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు నీట్ అండ్ క్లియర్గా. చూడండి, మనకి ఇక్కడ అన్ని ఫంక్షన్స్ ఇచ్చారు కదా. ఇదేమో వాషింగ్, రెయిన్స్, స్పిన్ అనేది ఇచ్చారండి. అంటే వాషింగ్ అంటే బట్టలు ఉతకడము, ఇదేమో కంఫర్టర్ వేయడము, ఇదేమో బట్టలు పిండేయడం అండి. మొత్తం ఫుల్ ఆటోమేటిక్ కాబట్టి మనకు అన్ని ఫంక్షన్స్ ఇచ్చారు. ఇక్కడేమో 30 minutes, 15 minutes అనేది ఉంది కదండి. ఇవి మనం ఏదైనా అర్జెంటుగా కావాలి బట్టలు అనేటప్పుడు కానీ, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనకు అర్జెంటుగా బట్టలు ఇంట్లో ఇప్పిన బట్టలు ఉండడం ఇష్టపడడం కదండి. సో దానికి యూజ్ అవుతుంది చాలా బాగా. అలాగే వర్షాకాలంలో అయినా ఇంకా చాలా బాగా యూజ్ అవుతుంది. వర్షాకాలంలో మనం బట్టలు అనేది బయట ఎండకు ఆరేయలేము కదా, ఎండలు అనేవి తక్కువగా ఉంటాయి కాబట్టి మనకు ఆ టైంలో చాలా బాగా యూజ్ అవుతుంది ఇది, ఈ ఫంక్షన్స్ అనేది. ఇదేమో వాటర్ లెవెల్ అండి. మనకి ట్యాంక్ ఎంత వాటర్ కావాలనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఇది. ఇదేమో పవర్ బటన్, ఇదేమో స్టార్ట్ బటన్ అండి. నార్మల్, క్విక్ వాష్, డెలికేట్స్ అండి. ఇదేమో soak plus normal, energy saving, eco tub clean అండి. అంటే ఇవంతా నేను ఇప్పుడు ఫస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత వాటర్ ఎక్కడి నుంచి మనము ఈ వాషింగ్ మిషన్ లేకి తీసుకుంటున్నాము అనేది, ఈ డిటర్జెంట్ ఎక్కడ మనము యూజ్ చేస్తున్నాము, అలాగే కంఫర్టర్ అనేది ఎక్కడ వేస్తున్నాం అనేది కూడా అంతా మొత్తం మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ అయితే మనం అక్కడ ప్లగ్ పెట్టేసుకున్నామండి స్విచ్ బాక్స్కి. అలాగే నెక్స్ట్ మనము వాటర్ అనేది ఇక్కడ పైప్ కనెక్షన్ అనేది ఇస్తారండి వాళ్ళు. మనం పర్చేస్ చేసిన తర్వాత వాళ్ళు వచ్చి డెమో అనేది ఇచ్చి మొత్తం మనకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసిపోతారు. కాకపోతే ఇంకా కొంతమందికి అర్థం కాని వాళ్ళు ఉంటారు కదా, వారి కోసం ఈ వీడియో యూజ్ అవుతుందని చేస్తున్నానండి. ఈ వాటర్ కనెక్షన్ అనేది నేను ప్రజెంట్ ఇవ్వలేదండి, ఎందుకంటే నాకు కొంచెం ట్యాప్ అనేది ప్రాబ్లంలో ఉంది కాబట్టి నేను ఈ కనెక్షన్ లేకుండా డైరెక్ట్గా సపరేట్ వాటర్ నేను పైప్తో తీసుకుంటున్నానండి, యూజ్ చేసుకుంటున్నాను. అయినా కూడా మనకు యూజ్ అవుతుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది లేదండి. నేను ప్రజెంట్ యూజ్ చేస్తున్నది శాంసంగ్ అండి. ఇది వచ్చేసి 6.5 kgs మనకి బట్టలు అనేది వేసుకోవచ్చు అండి దీంట్లో.
వాషింగ్ అంటే ఫస్ట్ మనము పవర్ పాయింట్ అనేది స్టార్ట్ చేసుకోవాలండి. ఫస్ట్ మనం ప్లగ్ పెట్టేసుకున్న తర్వాత అక్కడ స్విచ్ ఆన్ చేసేసుకొని తర్వాత మనము పవర్ పాయింట్ అనేది ఫస్ట్ ఆన్ చేయాలండి. మనం ఎప్పుడైతే ఈ పవర్ పాయింట్ ఆన్ చేస్తామో ఇక్కడ ఉన్నవన్నీ ఫంక్షన్స్ మనకి కొన్ని ఆప్షన్స్ అనేది మనకు ఓపెన్ అవుతాయి. తర్వాత ఇక్కడ అండి ఇవి మూడు మనకి ఆన్ అయ్యాయి కదా, కాబట్టి నెక్స్ట్ మనం ఏం చేయాలి, డైరెక్ట్ స్టార్ట్ బటన్ ఒత్తేయకూడదండి. వాటర్ లెవెల్ చూసుకోవాలి, మనకి ఎంత వాటర్ కావాలి, ఒకటా రెండా మూడా అనేది మనం ఆప్షన్స్ తీసుకుంటాం కదా. అంటే ఒకటా రెండా మూడా అనేది మనకు ట్యాంక్ ఫిల్ అయ్యేదాన్ని బట్టి ఉంటుందండి. మన బట్టలు కొన్నే ఉన్నాయి, మనకు ఎంత వాటర్ కావాలి, మినిమం అంటే 3 to 4 వరకు మనము తీసుకోవాలండి. 3 to 4 అంటే మనకు ఇక్కడ నుండి ఇక్కడికి ఒక హాఫ్ ట్యాంక్ అనేది వాటర్ మనకు ఫిల్ అవుతుందండి. అదే మనము మొత్తం 5 పాయింట్ తీసుకున్నామంటే మనకు ట్యాంక్ ఫుల్ అయిపోతుందండి. కాబట్టి మ్యాక్సిమం నేనైతే 4 పాయింట్ వరకు తీసుకుంటానండి. 3 పాయింట్స్ వచ్చేసి కొన్ని కొన్ని సందర్భాలలో మనకు అన్ని బట్టలు ఉండవు కదండి. కొన్ని లైట్గా ఉన్నప్పుడు ఒక 2-3 జతలు ఉన్నప్పుడు మనము 3 పాయింట్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ 1 పాయింట్ 2 పాయింట్ అంటే మనకు వాటర్ లెవెల్ అనేది సరిపోదండి బట్టలకి. కాబట్టి మనము మినిమం 4 to 5 అనేది మనం యూజ్ చేసుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు నేను చూపిస్తాను ఫంక్షన్స్ అనేది. నార్మల్ అనేది ఎక్కువగా మనము బట్టలు మాసినప్పుడు నార్మల్ అనేదానికి వేసుకోవాలండి బట్టలు. నార్మల్ అని పెట్టేసి ఇక్కడ మనకు వాటర్ కంటెంట్ నేను 4 లెవెల్ తీసుకుంటున్నానండి. ఇక్కడ వాషింగ్, రేంజ్, స్పిన్ అనేది ఉంది. ఈ 3 ఆప్షన్స్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. లేదు ఓన్లీ వాషింగ్కి అయితే ఇక్కడ 20 మినిట్స్ అని అది టైం అనేది అదే మనకు ఓకే అయిపోతుందండి, మనం ఏం సెలెక్ట్ చేసేది ఉండదు. లేదు ఇక్కడ వాటర్ లెవెల్ అనేది మనం ఇంక్రీజ్ చేసే కొద్దీ ఇక్కడ టైమింగ్ అనేది సెలెక్ట్ అవుతుంది. కాబట్టి ప్రజెంట్ వాషింగ్ అనేదానికి 24 మినిట్స్ అవుతుందండి. లేదు మనకు వాషింగ్ కావాలి, నెక్స్ట్ కంఫర్టర్ కూడా వేసుకొని ఒకటేసారి మనకి రెండు ఇప్పుడు ప్రజెంట్ యూజ్ చేయాలనుకుంటే మనము ఇలా రెండు దాంట్లకు కూడా ఆప్షన్ సెట్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ 51 మినిట్స్ పడుతుంది ఈ రెండు మనకు సెట్ చేసుకుంటే. లేదు మనకు స్పిన్ కూడా కావాలి అంటే ఒకటేసారి మనకి ఈ వాషింగ్ మనము వేసుకునే కంఫర్టర్ కూడా కాకుండా నెక్స్ట్ మూడోది మనము బట్టలు కూడా పిండేసుకోవాలి ఒకటేసారి అనుకుంటే మనం ఈ ఆప్షన్ కూడా సెట్ చేసుకోవచ్చండి. లేదు ఓన్లీ స్పిన్ అవ్వాలి, వాషింగ్ స్పిన్ అంటే మనము ఈ మధ్యలో ఉండే ఈ కంఫర్టర్ అనేది మనము యూజ్ చేయము, మనకు అవసరం లేదు అనుకున్న టైంలో ఈ స్పిన్ అనేది వాషింగ్ స్పిన్ అనేది కూడా యూజ్ చేసుకోవచ్చండి. అది కూడా ఎలానో నేను చెప్తాను.
వాషింగ్ తర్వాత నెక్స్ట్ స్పిన్కి వచ్చేయాలండి. ఇక్కడ టైమింగ్ అనేది అదే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. మనమేమి దీన్ని టైమింగ్ ఎలా సెట్ చేసుకోవాలో ఏమో అనేది ఏం మనము టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆటోమేటిక్గా అదే సెట్ అయిపోతుంది. కాబట్టి నెక్స్ట్ మూన్స్ అని అంటే ఇక్కడ మనం ఆటోమేటిక్గా ఇక్కడ సెట్ చేసుకున్నప్పుడే ఇక్కడ కూడా మనం సెట్ చేసుకోవచ్చండి. మళ్ళీ తర్వాత సెట్ చేసుకోవాలో ఏమో అనే టెన్షన్ లేకుండా ఒకటేసారి మనం ఇక్కడ సెట్ చేసుకునేదానికి కూడా ఆప్షన్ అనేది ఇచ్చాడు. 30 మినిట్స్ అంటే 30 మినిట్స్ అయినా మనం యూజ్ చేయొచ్చు, లేదంటే 15 మినిట్స్ అండి. అంటే బట్టలు మనకు ఎక్కువగా తడి వద్దు, ఆల్మోస్ట్ ఈ వాషింగ్ మిషన్లోనే మనకు డ్రై అయిపోవాలి అనుకుంటే 30 మినిట్స్ యూజ్ చేయాలి. లేదు 15 మినిట్స్ అంటే లైట్గా ఉన్నా పర్వాలేదు, బట్టలు మనం ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టేసుకోవచ్చు అనే ఆప్షన్ అనేది ఉంటే కనుక ఈ 15 మినిట్స్ అయినా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ క్విక్ వాష్ అండి. మనము ఈ రీసైకిల్ అనేది మనము చూసుకోవాలి. ఇక్కడ చూడండి, క్విక్ వాష్కి మనము ఈ ఆప్షన్ నొక్కగానే ఇక్కడ మనకు ఆల్రెడీ టైం అనేది మారిపోయింది కదా. ఇక్కడ ఈ 3 ఉన్నా కూడా మనకి ఇక్కడ టైమింగ్ అనేది మారిపోయిందండి. ఇక్కడ నార్మల్గా ఉన్న టైమింగ్ క్విక్ వాష్కి ఉండదు. ఎందుకంటే మనకు ఇవి ఓన్లీ బట్టలు ఇంట్లో అలా వేసుకొని విడిచేసిన బట్టలకైతే ఇది మనకు బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ డెలికేట్స్ అండి. చూడండి, డెలికేట్స్కి కొంచెం టైం అనేది తీసుకుంటుంది. ఈ క్విక్ వాష్కి డెలికేట్స్కి పెద్దగా తేడా ఏమి ఉండదండి, కొంచెమే ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ వరకు తీసుకుంటుంది ఈ రెండుటి మధ్యన. ఈ డెలికేట్స్ అంటే ఏదైనా పట్టు చీరలు కానీ, బ్లౌజెస్ అండి, మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉంటాయి కదా, అలాంటివైనా కానీ, ఏదైనా స్మూత్ క్లాత్ ఏదైనా కానీ, చిన్నపిల్లలవైనా కానీ మనము డెలికేట్స్లో వేసుకొని వాడుకుంటామండి. నెక్స్ట్ సోక్ అండ్ నార్మల్ అండి. సోక్ ప్లస్ నార్మల్ అంటే మనకు బట్టలు ఉతికి బట్టలు నానబెట్టుకుంటూ ఉతికడం అనేది సోక్ ప్లస్ నార్మల్. దానికైతే టైమింగ్ ఎక్కువనే తీసుకుంటుందండి, 74 మినిట్స్ తీసుకుంటుంది. ఆల్మోస్ట్ 45 మినిట్స్ అంటారా, 1 అవర్ అనుకోండి, ఆల్మోస్ట్ 1 అవర్ దాన పడుతుంది ఈ సోక్ ప్లస్ నార్మల్కి. నెక్స్ట్ ఎనర్జీ సేవింగ్స్ అండి. ఎనర్జీ సేవింగ్ అంటే ఏదైనా జీన్స్ ప్యాంట్స్ ఉంటాయి కదా, ఆ అబ్బాయిలవి జీన్స్ ప్యాంట్లు వేసేదానికి ఏదైనా హార్డ్గా ఉంటాయి కదండి, హార్డ్గా అంటే బెడ్షీట్స్ కానీ, సోక్ ప్లేస్ నార్మల్లో బెడ్షీట్స్ అయినా యూజ్ చేయొచ్చు. ఎనర్జీ సేవింగ్స్లో కూడా బెడ్షీట్స్ కానీ ఏదైనా అబ్బాయిల జీన్స్ ప్యాంట్స్ అలాంటి క్లాత్ ఉండేవి మనము ఎనర్జీ సేవింగ్లో వేసుకుంటే మనకు పవర్ అనేది సేవ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మంచిగా వాష్ కూడా అవుతుందండి. లాస్ట్ది ఎకో టబ్ క్లీన్ అండి. దీనికైతే ఆటోమేటిక్గా 5 తీసేసుకుంటుందండి. అంటే ఫుల్ ట్యాంక్ వాటర్ అది తీసుకుంటుంది. 93 మినిట్స్ పడుతుంది. ఇక్కడ ఫుల్గా ఈ ఫంక్షన్స్ మనము ఆన్ చేయకపోయినా ఈ ఫంక్షన్స్ అదే ఈ మనం ఎకో టబ్ క్లీన్కి పెట్టేసరికి ఇక్కడ ఈ 3 ఫంక్షన్స్ ఆన్ అయిపోతాయండి. కాబట్టి మీరు ఇక్కడ ఏం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ ఆప్షన్స్ ఎటెట యూజ్ చేయాలో ఏమో అనేసి మనకు ఆల్రెడీ ఇక్కడ మనకు ఈ రీసైకిల్ అనేది తెలిస్తే, ఈ వాటర్ లెవెల్ ఎంత పెట్టుకోవాలనేది తెలిసి, ఇక్కడ ఇవి కొంచెం మనకు ఈ వాషింగ్ రేంజ్ స్పిన్ అనేది తెలిసింటే చాలండి. ఈ మొత్తం ఆపరేట్ అనేది తెలిసిపోతుంది ఒక 3 to 4 వాషెస్కే. ఇంతేనండి. నెక్స్ట్ లోపల డిటర్జెంట్ అండి. ఈ డిటర్జెంట్ అనేది మనము వాషింగ్ లిక్విడ్స్ యూజ్ చేస్తాం కదా, ఇక్కడ వేసేసుకుంటాము. వాటర్ కూడా మనకి ఇక్కడ నుంచి పడుతూ ఉంటాయండి. మనం ఇక్కడ వేసుకుంటానే మొత్తము ఈ డిటర్జెంట్ అనేది ఇక్కడ లోపల పడిపో కాబట్టి ఇది మనము డిటర్జెంట్కి యూజ్ చేస్తాము. నెక్స్ట్ అండి ఇదేమో కంఫర్టర్ అండి. కంఫర్టర్ మనము ఒకటేసారి వేసేస్తాం కదా, మళ్ళీ మళ్ళీ లేకోకుండా ఒకటేసారి ఏదైనా పనులలో ఉండేంత ఆటోమేటిక్ కాబట్టి ఇక్కడ వేసేసుకొని ఆన్ చేసేసుకోవడమేనండి. అది వాషింగ్ అయిపోతానే నెక్స్ట్ డైరెక్ట్గా వాటర్ తీసుకొని దీంట్లో నుంచి కంఫర్టర్ అనేది కూడా అదే తీసుకుంటుంది. నెక్స్ట్ అండి ఇది ఈ బాక్స్ అనేది మనం క్లీన్ చేసి పెట్టుకుంటూ ఉండాలి. చూడండి ఇక్కడ డస్ట్ ఉంది, ఇంకా నేనేం క్లీన్ చేయలేదు. నిన్న బెడ్షీట్స్ అనేది వేసానండి, దాన్ని డస్ట్ అండి ఇది. చూడండి ఇలా ఇలా ఓపెన్ అయిపోతుంది. ఇలా క్లోజ్ చేసేసుకొని మనం ఇది క్లీన్ చేసుకుంటానే క్లోజ్ చేసుకొని మళ్ళీ మనము ఏదైతే ఇక్కడ మనకు తీసిన ప్లేస్ ఉందో అదే ప్లేస్లో మళ్ళీ ఇలా స్టిక్ చేసేయడమేనండి. అంతేనండి. వాషింగ్ మిషన్లలో ఎక్కువగా మురికి పోదు అనుకుంటారు, కానీ ఇదైతే నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. నేను 1 ఇయర్ అవుతుందండి ఈ వాషింగ్ మిషన్ తీసుకొని, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో ఉన్న వారికి చాలా బాగా, అంటే ఇంట్లో ఉండి ఏదైనా చిన్న చిన్న పనులకు బిజినెస్ వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. బయట పనికి పొలాలకి వారికి అయితే కొంచెం కష్టమేనండి ఇలాంటివి వాషింగ్ మిషన్స్ అనేది. దీనికి ఉన్న ఈ వేస్టేజ్ పైప్ అనేది ఇక్కడ మనం బాత్రూంలోకి పెట్టేసుకున్నామండి, అక్కడికి వెళ్ళిపోతుంది. ఈ పైప్లో ఉన్న వాటర్ అంతా ఆటోమేటిక్గా అదే వెళ్ళిపోతుంది, మనకేం ప్రాబ్లం అనేది ఉండదు.
ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel Sony Travel and Cooking Vlogs. Please like, share and subscribe to my